Hello hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కొంచెం గ్రేవీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది, అన్నంలో కలుపుకొని తినడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని, నేనేమో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని దాన్ని మిక్సీ పట్టాను. మెత్తగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ని కాగిన ఆయిల్లో వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వేసానో. వేసి దాన్ని మొత్తాన్ని తిప్పుతున్నాను. తిప్పి అది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అట్లా తిప్పుతుండాలి, లేదంటే అడుగంటుతుంది. అట్లా తిప్పిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేయాలి. చూడండి ఫ్రెండ్స్ నేను ఏ విధంగా వేసానో. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి దాన్ని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలపాలి. అట్లా కలుపుకోవడం వల్ల పచ్చి వాసన కూడా మొత్తం పోతుంది. పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, వాటిలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అట్లా వేయించుకోవటం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చికెన్ చికెన్ని కొంచెం గట్టిగా ఉందని చెప్పి వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టాము. ఆ ఉడకబెట్టిన చికెన్ని వాటర్తో సహా దాంట్లో వేసేస్తే సరిపోతుంది. అంటే లాస్ట్లో కొన్ని వాటర్ ఉన్నవి పర్లేదని చెప్పి ఆ వాటర్ని కూడా వేసాను. వేసి ఆ పేస్ట్ మొత్తం ముక్కలకంతా పట్టేటట్టు కలపాలి ఫ్రెండ్స్. అట్లా కలపటం వల్ల మా పేస్టు అనేది మొత్తం ముక్కలకంతా పడుతుంది. అట్లా పట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఏమో ఉప్పు సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి అది కూడా ముక్కలకంతా పట్టేటట్టు మిక్సీ మిక్స్ చేశాను. చూడండి నేను ఏ విధంగా గంటతో మిక్స్ చేస్తున్నానో అట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా మిక్స్ చేసిన తర్వాత one and half table spoon కారం వేసాను. అంటే మీకు టేస్ట్కి, అంటే మీరు కారం ఎంత తింటారో అంత వేసుకుంటే మీరు సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి ఒక స్పూనున్నర వేసాను. చూడండి ఫ్రెండ్, అట్లా వేసిన తర్వాత ఆ కారం మొత్తం ముక్కలకంతా పట్టేంత వరకు తిప్పుతూ ఉండాలి. అట్లా తిప్పాను. చూడండి ఏ విధంగా ఉందో కూర, చూస్తుంటేనే చాలా టేస్టీగా ఉన్నట్లు అనిపిస్తుంది. బాగా చూడటానికి చాలా బాగుంది. ఈ వర్షాకాలంలో ఎట్లాంటిది ఆ వర్షం పడుతుంటే చికెన్ తినాలంటే అసలు భలే అంటే చాలా బాగుంటుంది కదండి ఫ్రెండ్స్. ఈ తర్వాత దాంట్లో నేను ఒక పెద్ద సైజు టమాటా గ్రేవీ రావటం కోసం అని చెప్పి ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని ఆ ముక్కల్ని దాంట్లో వేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసి అవి కొంచెం ఉడికిందాక అట్లాగే మిక్స్ చేసి లిడ్ పెట్టి అలా ఉంచాను. అవి కొంచెం మగ్గాయిగా అనుకునేంతవరకు, ఆ టమాటా ముక్కలు మగ్గి కొంచెం గ్రేవీ గ్రేవీ అయ్యేంతవరకు అట్లా ఉంచి మూత పెట్టుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఉన్న తర్వాత దాంట్లో లాస్ట్కి కొంచెం గరం మసాలా వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం కారం ఎక్కువ వేసినాం కాబట్టి గరం మసాలా కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా మట్టికే వేసాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఫ్రెండ్స్ నేను కొత్తిమీర వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. అట్లా గరం మసాలా వేసిన తర్వాత ఇక నేను స్టవ్ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. ఇక అయిపోయింది కూర వంటం. చూడండి, చూడటానికి ఎంత అందంగా టేస్టీగా కనిపిస్తుందో. చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా కూడా ఉంది ఫ్రెండ్స్. అన్నంలో వేసుకొని తింటుంటే అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది ఈ కర్రీ. నా ఛానల్ కన్నా మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని షేర్ చేయండి. Please like, share and subscribe in my channel friends. Please friends support చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఛానల్ పెట్టాను. Please friends support with me channel friends.